అదేవిధంగా నిజాం ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు పాల్గొన్న వ్యక్తి, గ్రంథాలయ ఉద్యమంలో తన వంతు పాత్ర నిర్వహించినటువంటి వ్యక్తి, ప్రూఫ్ రీడర్గా, రచయితగా, కవిగా, గాయకునిగా, కమ్యూనిస్టు యోధుడిగా జీవించినటువంటి వట్టికోట ఆళ్వార్ స్వామి గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ సాహిత్యంలో పేరెన్నిక కవి, తెలంగాణ కవి రచయిత వట్టికోట ఆళ్వార్ స్వామి గారి వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులు రాజారాం సార్, అట్లాగే మిత్రుడు గురువు నాయకంటి నరసింహ శర్మ గారు, అట్లాగే బాలస్వామి నాయుడు, బండలాయ గారు, బాలమీయ విశ్రాంత ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు ఇంజనీర్ శ్రీనివాసులు శెట్టి గారు, కురుమూర్తి గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, వట్టికోట ఆళ్వారు స్వామి అంటేనే ప్రజా సాహిత్యానికి ప్రాణం పోసినవాడు, మహనీయుడు. తెలంగాణ భాషను యాసను ఉనికి పట్టుగా కాళోజీ కంటే ముందు కాళోజీ ఇద్దరు సమకాలికులుగా మనం భావించవచ్చు. తెలంగాణ సాహిత్యాన్ని, ప్రజల భాషను పట్టుకొని ప్రజల మనిషి అనే రాజకీయ నవల తెలుగులో రాసిన మొట్టమొదటి వ్యక్తి అదే ప్రజల మనిషి నవల, ఆయన్నే ఆద్యుడు. అటువంటి వట్టికోట ఆళ్వార్ స్వామి 1915 నవంబర్ 1న జన్మించి 1961 ఫిబ్రవరి 65న, అంటే ఫిబ్రవరి 5న మరణించాడు 61లో. వట్టికోట ఆళ్వార్ స్వామి నల్గొండ జిల్లా చెరువు మాదారంలో సింహాద్రమ్మ రామచంద్రాచార్యులు అనే బ్రాహ్మణ వైష్ణవ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. చిన్నప్పుడే తండ్రి మరణించడంతో సీతారామారావు అనే ఉపాధ్యాయుడికి వండి పెడుతూ విద్యాభ్యాసం కొనసాగించాడు. కుటుంబం గడవక హోటల్లో సర్వర్గా కూడా కార్మికుడిగా పనిచేశాడు. ఆ సందర్భంలో ఆయన ప్రజా సంబంధాలు ఏర్పడ్డాయి. ఒక రచయితగా, కమ్యూనిస్టు యోధుడుగా, సేవాశీలిగా, ఉద్యమకర్తగా ఇట్లా ఎన్నో ఆయన అనేక గ్రంథాలయ ఉద్యమాన్ని నడిపించిన మహనీయుడు. బుట్టలో పుస్తకాలు వేసుకొని సంచార గ్రంథాలయంగా తనే ఇంటింటికి తిరిగి పుస్తకాలు ఇచ్చి ప్రజలను అక్షర చైతన్యంలో అంటే మునిగి తేల్చాడు. అంటే ప్రజలకు అక్షర జ్ఞానం, పుస్తకాలు చదవండి, విజ్ఞానాన్ని పెంపొందించుకోండి అని చెప్పాడు. ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ ఉద్యమాలు చేసేటప్పుడు నిజాం ఈయనను బంధించడం జరిగింది. నిజాంకు వ్యతిరేకంగా అనేక వ్యాసాలు కూడా రాశాడు, గద్వాల సంస్థానం మీద, పన్నుల మీద ఇట్లా. కనుక ఆ నిజాంకు వ్యతిరేకంగా పోరాడినందుకు నిజాం కూడా ఇతనిపై కక్ష పెంచుకున్నాడు.
కనుక ఈయన తెలుగు సాహిత్యంలో 1952లో ప్రజల మనిషి అనేది ప్రముఖ నవల, ప్రజాక్షేత్రంలో ఉండి రాసిన నవల, గంగు నవల రాశాడు. కనువిప్పు అనే నాటిక, 17 ఏకాంకికలు, దేశోద్ధారక గ్రంథమాల పేరుతో అనేక 35 గ్రంథాలను ప్రచురించాడు. సురవరం ప్రతాపరెడ్డి గారి గోల్కొండ పత్రికలో ప్రూఫ్ రీడర్గా హైదరాబాద్లో పనిచేశాడు. మీర్జాన్, స్రవంతి అనేక పత్రికల్లో జర్నలిస్టుగా, పాత్రికేయుడిగా పనిచేశాడు. ఈ విధంగా గాంధీ మహాత్మునితో స్వాతంత్రోద్యమంలో, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని హైదరాబాద్ జైల్లో కలిపాడు. అంతేకాకుండా కవిసింహ దాశరథి కృష్ణమాచార్యులు ముగ్గురు, అంటే వారిద్దరూ ఆ నిజామాబాద్ జైల్లో 3 నెలల పాటు ఈ మాట దాశరథి అన్నాడు. నా సాహిత్యాన్ని, అంటే దాశరథి సాహిత్యాన్ని, పద్యాలను జైలు గోడ మీద రాసి లాఠీ దెబ్బలు తిన్నాడు. అందుకే ఆయనకు ప్రజాక్షేత్రంలో ఉన్న ఈ వట్టికోట గారికి దాశరథి గారు అగ్నిధార పుస్తకాన్ని అంకితం చేస్తాడు. ఈ విధంగా వట్టికోట ఆళ్వార్ స్వామి అంటే పతితుని హృదయం, బదనిక, తర్వాత ఈ చాలా పుస్తకాలు, ఏకాంకికలు, కథలు రాశాడు. కనుక వారి సాహిత్యం ప్రజాక్షేత్రంలో ఈ తెలంగాణ ప్రభుత్వంలో చిరస్థాయిగా నిలిచిపోయిందని తెలియజేస్తూ ఆ వట్టికోట ఆళ్వార్ స్వామి సాహిత్యాన్ని చదివి ప్రజా సంక్షేమానికి, ప్రజల అభివృద్ధికి కృషి చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.